ఆనందతీర్థ
శ్రీ గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః.
దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం.
దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం. సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నా ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
శ్రీ గురుభ్యో నమః. ఈ శ్లోకానికి నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా నభూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. ఈ శ్లోకానికి భాష్య రీతిలో ఎలా వ్యాఖ్యానించారని చూశాము. ఇప్పుడు తాత్పర్యంలో, గీతా తాత్పర్యంలో ఏమని వ్యాఖ్యానిస్తున్నారు అనేది చూడండి. జీవేశ్వరయోః నిత్యత్వే
జీవేశ్వరయోః నిత్యత్వే జీవేశ్వరయోః నిత్యత్వే
మంత్రవర్ణోప్యస్తి
మంత్రవర్ణోప్యస్తి మంత్రవర్ణోప్యస్తి
ఇత్యాహ నజాయతే మ్రియతే ఇతి.
ఇత్యాహ న జాయతే మ్రియతే ఇతి. ఇత్యాహ న జాయతే మ్రియతే ఇతి.
ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారు? ఆ భాష్యంలో చెప్పిన దాన్ని ఇక్కడ కూడా చెబుతున్నారు. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే జీవేశ్వరయోహో నిత్యత్వే, జీవేశ్వరుల యొక్క నిత్యత్వ విషయమునందు, అంటే జీవుడు ఈశ్వరుడు ఇద్దరూ కూడా నిత్యులే అనే విషయంలో మంత్రవర్ణోపి అస్తి. మంత్రవర్ణ అంటే వేదము, వేదము ఉపనిషత్తు. మంత్రవర్ణోపి అస్తి అంటే వేదం కూడా ఇదే విషయాన్ని చెబుతోంది. జీవేశ్వరుల యొక్క నిత్యత్వ విషయంలో ప్రామాణ్యంగా వేదము కూడా ఉన్నది అనే విషయాన్ని ఈ శ్లోకం చెబుతోంది. నజాయతే మ్రియతే అనే శ్లోకం చెబుతోంది. అంటే ఈ నజాయతే మ్రియతే అనే విషయము ఇదే పదాలతో ఇదే వాక్యాలతో వేదాల్లో వచ్చిందనమాట. దాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారు, నజాయతే మ్రియతే వా కదాచిత్ అనేది వేదంలో వచ్చింది అనే విషయాన్ని చెబుతూ ఉన్నారు అనమాట. ఇక్కడ చూడండి, భాష్యంలో ఒక రీతిగా వ్యాఖ్యానించారు. ఏమని? నజాయతే మ్రియతే వా కదాచిత్, ఇతడు నా అయం భూత్వా భవితా వా నభూయ. నా అయం అంటే అయం అంటే ఇతడు, నా భూత్వా భవిత అంటే ఉండి తర్వాత లేనివాడు అయ్యేవాడు కాదు. ఎందుకు? నజాయతే న మ్రియతే, ఇతడు మరణించడు ఇతడు పుట్టడు అని వ్యాఖ్యానించారు. ఇక నాయం అనే పదాన్ని విడగొట్టి న అయం అనే పదచ్ఛేదము, అంటే అయం ఇతడు, న భూత్వా భవిత అని అక్కడికి సంబంధం. తాత్పర్యంలో ఏం చేస్తూ ఉన్నారంటే చూడండి ముందు వాక్యం, అయం నా పరమపురుష
అయం నా పరమపురుషః అయం నా పరమపురుషః
భూత్వా విద్యమాన ఏవ
భూత్వా విద్యమాన ఏవ భూత్వా విద్యమాన ఏవ
దేహ సంబంధ రూపేణాపి
దేహ సంబంధరూపేణాపి దేహ సంబంధరూపేణాపి
భవితా న.
భవితా న భవితా న.
ఇప్పుడు ఈ మొదటి రెండు పూర్వార్థం అంటే మీ శ్లోకం యొక్క ఫస్ట్ హాఫ్ పూర్వార్థం. పూర్వార్థం ఏమిటి? నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అనే విషయాన్ని ఈశ్వర పరంగా వ్యాఖ్యానిస్తున్నారు, భగవంతుని పరంగా వ్యాఖ్యానిస్తున్నారు అన్నమాట. సో ఇక్కడ నా అయం అనే పదచ్ఛేదం కాదు, నా అయం అని పదచ్ఛేదం, నా దీర్ఘం. ఇంతకుముందు నా హ్రస్వం ఉండింది, నా అయం అంటే అయం నా ఇతడు కాదు అని అర్థం. ఇక్కడ ఏం చేస్తున్నారంటే అయం అంటే ఇతడు, ఇతడు అంటే ఎవరు? నా. నా అంటే అర్థం ఏమిటి అంటే నా అంటే పురుషుడు అని అర్థం. సంస్కృతంలో నా నరో నరహ నృసింహ అంటారు కదా, నృసింహస్వామి, నృసింహ, నృ అనే పదం, నా అనే పదం, నా అంటే పురుష అని అర్థం, నృ అన్న పురుష అని అర్థం, నృసింహ అంటే పురుష సింహ రూపము కనుక నృసింహ అనే పేరు వచ్చింది. ఆ విధంగా నా అంటే పురుషుడు అని అర్థం. కేవలం పురుషుడు కాదు, భగవంతుడు అప్పుడు పరమ పురుషుడు అనే అర్థం వస్తుంది. కనుక అయం నా అంటే ఈ పరమ పురుషుడు అని అర్థం. ఈశ్వరునికి వ్యాఖ్యానించినప్పుడు అయం నా నా is equal to పరమపురుష అని అర్థం. ఈ పరమపురుషుడు భూత్వా భవిత న భూయ అని శ్లోకంలో. భూత్వా అంటే అర్థం ఏమిటి? విద్యమాన ఏవ అని అర్థం. భూత్వా అంటే విద్యమాన ఏవ అంటే తాను ఉండి, అంటే స్వరూపతః ఉండి, దేహ సంబంధ రూపేణాపి భవిత న. భూత్వా భవిత అని శ్లోకంలో ఉంది, దానికి అర్థం చెప్తూ ఉన్నారు. భూత్వా అంటే తాను ఉన్నవాడిగా ఉండి, భవిత న అంటే పుట్టడు అని అర్థం. అంటే ఏమి? తాను స్వరూపతః ఉండి దేహ రూపంలో ఏమైనా చావు పుట్టుకలున్నాయా? దేహ రూపంలో అంటే దేహము రావడము పోవడము ఇటువంటి ఉన్నాయా పరమాత్మునికి అంటే లేదు. సో భూత్వా భవితావా నా అని అర్థం. మొదటి నాకు అక్కడ నా అని దీర్ఘంగా విడదీసుకున్నప్పుడు నా అంటే పరమపురుషుడైన భగవంతుడు, భూత్వా అంటే స్వరూపంలో ఉన్న ఉన్నది ఉన్నట్టుగానే ఉండి, భవిత అంటే దేహ సంబంధ రూపమైనటువంటి ఆ పుట్టుక అనేది ఏమైనా ఉన్నదా అంటే అది కూడా లేదు. దేహ సంబంధ రూపేణాపి, దేహ సంబంధ రూపంలో ఏమైనా పుట్టుక ఉన్నదా భగవంతునికి అంటే లేదు. దాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారు. భగవంతుడు మొదటి లైన్లో ఏం చెప్పారు? నజాయతే మ్రియతే వా కదాచిత్. అంటే ఇతడు పుట్టి ఇతడు ఇతనికి చావు లేదు పుట్టుక లేదు. సరే ఓకే, చావు లేదు పుట్టుక లేదు అంటే స్వరూపంలో ఉండని, జీవ స్వరూపంలో చావు పుట్టుక లేకుండా ఉండని, కానీ దేహ సంబంధ రూపమైనటువంటి పుట్టుక, దేహ వియోగ రూపమైనటువంటి చావు ఇవేమైనా ఉన్నాయా భగవంతునికి అంటే అది కూడా లేదు అనే విషయాన్ని ఈ రెండవ లైన్ చెబుతుంది. నాయం భూత్వా భవితావా నభూయ అనే ఆట చెబుతుంది అనమాట. లేకపోతే రిపీట్ అయిపోతుంది, పునరుక్తి దోషం అవుతుంది అనమాట. జాయతే మ్రియతే, చావు లేదు పుట్టుక లేదు అని చెప్పి మళ్ళీ భూత్వా భవితా నభూయ అనేది రిపీట్ అవుతుంది కనుక ఏమర్థము? ఆ స్వరూపంలో లేదు, తర్వాత దేహ సంబంధ రూపమైన దేహ వియోగ రూపమైన చావు పుట్టుకలు కూడా లేవు అనే విషయాన్ని ఈ పూర్వార్ధం చెబుతుంది. సరే, మరి దేహ సంబంధ వియోగ రూపం లేకపోతే స్వరూపంలో నాశం ఉందా అంటే స్వరూపంలో నాశం లేనే లేదు. ఎందుకు? ముందు వాక్యం చూడండి, మరణంతు దేహ వియోగ ఇది సిద్ధమేవ.
మరణంతు దేహ వియోగ ఇతి సిద్ధమేవ. మరణంతు దేహ వియోగ ఇతి సిద్ధమేవ.
మరణము అని దేన్ననేది? మరణము అని దేనికి ప్రసిద్ధి అంటే దేహము వెళ్ళిపోవడమే, ఉన్న దేహము నాశం కావడాన్నే మరణము అని పిలుస్తారు లోకంలో. అంతే తప్పనిస్తే స్వరూపనాశానికి మరణము అని పిలవరు ఎప్పటికీ కూడా. మరణము అని దేన్ని అంటారు చెప్పండి? దేహము వెళ్ళిపోతే దాన్నే మరణం అంటారు. స్వరూపనాశమైతే మరణం అని పిలవరు దాన్ని. ఎందుకంటే దానికి దృష్టాంతాన్ని చెబుతూ ఉన్నారు చూడండి. నహి ఘటాదీనాం మరణ వ్యవహార.
నహి ఘటాదీనాం మరణ వ్యవహారః. నహి ఘటాదీనాం మరణ వ్యవహారః.
ఇప్పుడు ఘటాదీనాం, ఘటము అంటే కుండ, ఘటాదీనాం కుండ మొదలైన వాటికి ఆ పదార్థాలకు కుండ పగిలిపోయింది అనుకో, కుండ పగిలిపోతే ఏమంటారు? ఆ కుండ చచ్చిపోయింది అంటారా? అని ఆ స్వరూపనాశం అయిపోయింది. సో స్వరూపనాశానికి మరణము అని వ్యవహరించరు లోకంలో. మరణము అని దేన్ని అంటారు అంటే వ్యక్తి దేహము వెళ్ళిపోతే దాన్ని మరణం అంటారు, కానీ ఆ స్వరూపనాశం అయితే మరణం అని పిలవరు. మరి భగవంతునికి మరణం లేదు, దేహ దేహ నాశమే లేనే లేదు, కనుక అతనికి మరణము లేదు అని అర్థము. మరణమే లేదన్న తర్వాత అంటే దేహనాశ రూపమైన మరణమే లేదన్న తర్వాత ఇక స్వరూపనాశం ఎలాగుంటుంది భగవంతునికి? దేహనాశమే లేదన్నప్పుడు స్వరూపనాశం కూడా లేదు అని అర్థం. ఎందుకంటే జీవునికి స్వరూపనాశము లేకున్నప్పటికీ దేహనాశం అయితే ఉంది, కానీ భగవంతునికి దేహనాశమే లేదు అని చెప్పిన తర్వాత ఇక స్వరూపనాశము లేదు అని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు అనే మాట చెప్తున్నాను అనమాట. అదే ముందు వాక్యం, స్వరూపనాశ కైముత్యేనైవ సిద్ధ.
స్వరూపనాశః కైముత్యేనైవ సిద్ధః. స్వరూపనాశః కైముత్యేనైవ సిద్ధః.
స్వరూ ఇక భగవంతునికి ఆ దేహ వియోగ రూపమైన మరణమే లేదన్నప్పుడు ఇక స్వరూపనాశం అనేది కైముత్యేనైవ సిద్ధ. కైముత్యేన అంటే కైముత్య న్యాయము అని అంటారు. కైముత్య న్యాయము, కైముత్య న్యాయం అంటే అర్థం ఏమిటి? ఇదే లేదు అంటే ఇంకా అదేలాగుంటుందయ్యా అని చెప్పడాన్ని కైముత్య న్యాయము అంటారు. కిముత, కిముత అంటే ఇంకేమి అని అర్థం సంస్కృతంలో. కిముత అంటే ఇంకేమి అని అర్థం. దాన్నే కైముత్యము, కైముత్య న్యాయము అని వచ్చింది. అంటే ఇదే లేదు అన్న తర్వాత అదేం వచ్చింది, అరే నా దగ్గర పది రూపాయలే లేదు అన్న తర్వాత ఇరవై రూపాయలు ఎలాగుంటుందయ్యా అని అంటాం కదా. సో దీన్ని కైముత్య న్యాయము అని అంటారనమాట. ఒక లడ్డు తినలేని వాడు పది లడ్డులు ఎలా తింటాడయ్యా? ఒక లడ్డే తినకపో తినలేక అతడు అవస్థపడుతూ ఉంటే ఇక పది లడ్డులు తినడు అనేది సిద్ధమైపోతుంది. దీన్నే కైముత్య న్యాయంతో సిద్ధమైంది అని అంటారు. ఆ విధంగా దేహ వియోగ రూపమైన మరణమే లేదు అన్న తరువాత ఇక స్వరూపనాశము లేదు అని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందుకే స్వరూపనాశ కైముత్యేనైవ సిద్ధ. కైముత్య న్యాయం ద్వారా స్వరూపనాశం అనేది లేదు అనేది తెలిసిపోతుంది.
సో ఈ ఫస్ట్ శ్లోకం యొక్క ఫస్ట్ హాఫ్ లో ఏం చెప్పారు? భగవంతుని గురించి చెప్పారు. భగవంతుడు నజాయతే మ్రియతే వా కదాచిత్, భగవంతుడు అతడు పుట్టడు చావడు. పోనీ ఆ దేహరు వియోగ రూపమైన మరణం ఉన్నదా అంటే నా అయం భూత్వా భవిత వా న భూయః అన్నారు. అయం నా అంటే ఈ పరమపురుషుడు, భూత్వా భవిత నా అంటే స్వరూపంలో ఉండి దేహ వియోగ రూపమైన మరణాన్ని పొందేవాడు కాదు. సో భగవంతునికి స్వరూపనాశం లేదు, దేహనాశం కూడా లేదు అనే విషయాన్ని పూర్వార్ధంలో చెప్పి, అలాగే ఇక సెకండ్ హాఫ్ లో ద్వితీయార్థంలో ఏం చెప్తున్నారు? అజో నిత్య శాశ్వతో అయం పురాణ. అయం అంటే ఇక్కడ ఇతడు, ఇక్కడ ఇతడు అంటే జీవుడు అని అర్థం. సెకండ్ హాఫ్ లో జీవుని గురించి చెబుతూ ఉన్నారు. ఆ విధంగా జీవుడు కూడా ఎలా ఉన్నాడు అంటే అజహ నిత్య శాశ్వత పురాణ అయి ఉన్నాడు అనే విషయాన్ని చెబుతూ ఉన్నారు. దాన్ని ఆ ముందు వాక్యాన్ని చెప్తున్నాను చూడండి. అయం జీవోపి అజహ నిత్యశ్చ.
అయం జీవోపి అజః నిత్యశ్చ. అయం జీవోపి అజః నిత్యశ్చ.
సో ఇక్కడ అయం సెకండ్ హాఫ్ లో అయం అని వచ్చింది మళ్ళీ ఇతడు అని. ఇక్కడ ఇతడు అనే దానికి ఎవరిని తీసుకోవాలి? జీవుడు అని అర్థం. సో అయం జీవోపి, ఈ జీవుడు కూడా, ఏ విధంగా పరమాత్మనికి చావు పుట్టకల్లేవో అయం జీవోపి ఈ జీవుడు కూడా అజహ నిత్యశ్చ. అజహ అంటే పుట్టుక లేనివాడు, నిత్యశ్చ అంటే చావు లేనివాడు అని అర్థం. ఎందుకు ఇక్కడ అయం అంటే జీవుడు అని ఎందుకు తీసుకోవాలి, పరమాత్ముడు అని అర్థం ఎందుకు తీసుకోకూడదు అంటే అందుకు చెప్తారు అన్యథా పునరుక్తేహే.
అన్యథా పునరుక్తేః. అన్యథా పునరుక్తేః.
సెకండ్ హాఫ్ లో చెప్పింది జీవుని గురించి అని వ్యాఖ్యానించకపోతే అన్యథ, ఇక్కడ అయం అనే శబ్దానికి జీవుడు అని చెప్పకపోతే ఏమవుతుంది? పునరుక్తేహే, పునరుక్తి అనే దోషం వస్తుంది. పునరుక్తి అంటే రిపీట్, రిపిటేషన్, మళ్ళీ చెప్పడం. ఫస్ట్ హాఫ్ లోనే పుట్టుక లేదు చావలేదు అని చెప్పి మళ్ళీ సెకండ్ హాఫ్ లో కూడా అజహ నిత్య అదే అర్థం వచ్చేటటువంటి అజహ నిత్య అనే పదాలు వాడితే చెప్పిందే చెప్పడం జరుగుతుంది కదా, రిపిటేషన్ అవుతుంది. కనుక ఫస్ట్ హాఫ్ లో ఈశ్వరుని గురించి చెప్పింది, సెకండ్ హాఫ్ లో చెప్పింది జీవుని గురించి అని అర్థం చేసినప్పుడు అప్పుడు ఈ రిపిటేషన్ అనే దోషం ఉండదు, పునరుక్తి అనే దోషం ఉండదు. అన్యథా పునరుక్తి, అలా చెప్పకపోతే పునరుక్తి దోషం కలుగుతుంది అని. సరే, అజహ నిత్య అన్నారు. తర్వాత శాశ్వతశ్చ.
శాశ్వతశ్చ శాశ్వతశ్చ
శాశ్వతుడు కూడా అంటే అజహ నిత్యః. అజహ అంటే పుట్టుక లేనివాడు, నిత్యః అంటే చావు లేనివాడు, శాశ్వతశ్చ శాశ్వతుడు కూడా. శాశ్వత అంటే అర్థం ఏమిటి అంటే ఒకే రీతిగా ఉండేవాడు అర్థం. ఒకే రీతిగా అంటే అర్థం ఏంటి? దానికి అర్థం చెప్తున్నాను చూడండి. నా కదాచిత్ అస్వాతంత్ర్యాధికం
న కదాచిత్ అస్వాతంత్ర్యాదికం న కదాచిత్ అస్వాతంత్ర్యాదికం
జీవస్వరూపం జహాతి.
జీవస్వరూపం జహాతి జీవస్వరూపం జహాతి.
సో ఇక్కడ శాశ్వత అనే పదానికి అర్థం చెప్తూ ఉన్నారు. శాశ్వతుడు అంటే అర్థం ఏమిటి? ఏకప్రకారంగా ఉండేవాడు, ఒకే రీతిగా ఉండేవాడు అని అర్థం. జీవుడు ఒకే రీతిగా ఉంటాడు. ఒకే రీతిగా ఉండడం అంటే అర్థం ఏంటి అంటే జీవుని యొక్క లక్షణం ఏంటి, ఆ జీవుని లక్షణాన్ని వదలకుండా ఉంటాడు అని అర్థం. ఏమిటది అంటే జీవుని లక్షణం ఏమిటి? అస్వాతంత్ర్యమే జీవుని యొక్క లక్షణం. ఏ విధంగా స్వాతంత్ర్యము భగవంతుని లక్షణము, జీవుని లక్షణం ఏమిటి? అస్వాతంత్ర్యము. దాన్ని ఎప్పుడు వదలడతడు, అంటే ఎప్పుడూ జీవుడు అస్వతంత్రుడే. కనుక ఇతడు శాశ్వత అంటే ఏక ప్రకారంగా ఒకే రీతిగా ఉంటాడు. అంటే ఈరోజు ఇతడు ఇతనికి స్వాతంత్రం లేదు, మళ్ళీ ఎప్పుడో స్వాతంత్రం వచ్చి ఈ జీవుడు కూడా భగవంతుడు అవుతాడు అని చెప్పడానికి లేదు. కనుక ఆ రీతిగా ఇతడు శాశ్వతుడు. అంటే కదాచిత్, కదాచిత్ అంటే ఎప్పటికీ కూడా, అస్వాతంత్ర్యాధికం అంటే అస్వాతంత్ర్యమే మొదలైనటువంటి జీవస్వరూపం, ఆ జీవుని యొక్క స్వరూపాన్ని న జహాతి. జహాతి అంటే విడిచిపెడతాడు, న జహాతి అంటే విడిచిపెట్టడు. జీవుడు తన స్వరూపమైనటువంటి అస్వాతంత్ర్యము మొదలైన లక్షణాలను ఎల్లప్పుడూ వదలడు. అందుకే ఇతన్ని శాశ్వత అని అన్నారు. పుట్టుక లేదు, చావు లేదు, నిజమే. కానీ ఈ అస్వాతంత్ర్యాది లక్షణాలను ఎల్లప్పుడూ వదలకుండా ఉంటాడు కనుక ఇతడు శాశ్వత. జహ నిత్యః శాశ్వత. సరే, సందర్భానుగుణంగా చెబుతూ ఉన్నారు. ఏమిటి జీవుని యొక్క లక్షణం అంటే అస్వాతంత్ర్యాధికం అన్నారు కదా. అస్వతంత్ర అస్వాతంత్ర్యము మొదలైన లక్షణాలు అన్నారు. మొదలైన అంటే ఇంకేం లక్షణాలు ఉన్నాయి జీవునికి అని అంటే దానికి ఆ మహావిష్ణు పురాణం యొక్క కొటేషన్ ఇచ్చి చెబుతూ ఉన్నారు చూడండి. అల్పశక్తి రసార్వజ్ఞం
అల్పశక్తిరసార్వజ్ఞం అల్పశక్తిరసార్వజ్ఞం
పారతంత్ర్యమపూర్ణత
పారతంత్ర్యమపూర్ణత పారతంత్ర్యమపూర్ణత.
ఉపజీవకత్వం జీవత్వం.
ఉపజీవకత్వం జీవత్వం ఉపజీవకత్వం జీవత్వం.
ఈశత్వం తద్విపర్యయః.
ఈశత్వం తద్విపర్యయః ఈశత్వం తద్విపర్యయః.
జీవుని యొక్క లక్షణాలు ఇవి. ఏమేమిటి? అల్పశక్తి, ఇది ఒక లక్షణం. జీవుని యొక్క లక్షణం ఏమిటి? అల్పశక్తి. ఇతనికి శక్తినే చాలా అల్పంగా ఉంటుంది. అతని స్వభావమే అల్పశక్తి అనేది అతని యొక్క స్వభావం. ఇంకొకటి అసార్వజ్ఞం, సర్వజ్ఞత్వం లేదు జీవునికి కనుక ఇతని అసార్వజ్ఞత్వం అనేది ఒక లక్షణము. పారతంత్ర్యం, పరతంత్రుడితడు, భగవంతుని యొక్క అధీనుడు, స్వాతంత్ర్యం లేదు కనుక పారతంత్ర్యం అనేది ఒక లక్షణం జీవునికి. తర్వాత అపూర్ణత, అపూర్ణత్వము, ఇతడు పూర్ణుడు కాదు కదా, కనుక అపూర్ణత్వము అనేది కూడా జీవుని యొక్క లక్షణం. తరువాత ఉపజీవకత్వం. ఉపజీవకత్వం అంటే ఒకరిపైన ఆధారపడి ఉండడం, అతన్ని ఉపజీవించి ఉండడం అంటే అతన్ని అనుసరించి అతని అధీనంలో అతనిపై ఆధారపడి ఉండడము, ఇది ఉపజీవకత్వం అని అంటారు. సో ఇవన్నీ కూడా జీవత్వం. ఇదే జీవత్వం అంటే, జీవత్వం అంటే జీవుని లక్షణము అని అర్థం. సో జీవత్వము అంటే జీవుని యొక్క లక్షణం ఏమేమిటి అంటే అల్పశక్తి, అసార్వజ్ఞము, పారతంత్ర్యము, అపూర్ణత, ఉపజీవకత్వం, ఇవన్నీ కూడా జీవుని యొక్క లక్షణాలు. ఈశత్వం అంటే ఏమర్థము? ఈశత్వం తద్విపర్యయ. ఇప్పుడు జీవునికి చెక్కిన చెప్పినటువంటి లక్షణాల యొక్క వైపరీత్యం కంప్లీట్ గా దీనికి అపోజిట్ తీసుకుంటే అది ఈశుని యొక్క లక్షణం అవుతుంది. అంటే అల్పశక్తి, దానికి విరుద్ధం ఏమిటి? సర్వశక్తిత్వం. అదే ఈశుని యొక్క లక్షణం. సర్వశక్తిత్వం అనేది ఈశుని యొక్క లక్షణం. అలాగే అసార్వజ్ఞం జీవుని లక్షణం అయితే సర్వజ్ఞత్వం అనేది ఈశుని లక్షణం. పారతంత్ర్యం జీవుని లక్షణము, స్వాతంత్ర్యము ఈశుని లక్షణం. అపూర్ణత్వము జీవుని లక్షణము, పరిపూర్ణత్వము ఈశుని లక్షణము. ఉపజీవకత్వము జీవుని యొక్క లక్షణము, ఆ సంపూర్ణ స్వాతంత్ర్యము భగవంతుని యొక్క లక్షణం. అనుపజీవకత్వం ఎవరిపైన ఆధారపడకుండా ఉండడము. ఈ విధంగా ఈశత్వం తద్విపర్యయ, పై చెప్పిన దానికి విపర్యయము, విపరీతమే ఈశత్వం అవుతుంది.
ఈశ ఈశుని యొక్క లక్షణాలు అవుతాయి అని అర్థం. సరే, ఎప్పుడైనా ఏమైనా ఈ స్వభావాలలో వ్యతిరేకమవుతుందా? ఈ స్వభావం ఏమైనా చేంజ్ అవుతుందా? జీవుడు ఈశుడైపోయి, ఈశుడు జీవుడైపోయి ఈ విధంగా ఏమైనా వ్యత్యాసాలు ఏర్పడతాయా అంటే లేదు అని తర్వాత చెప్తున్నాను చూడండి. స్వాభావికం తయోరేతత్
స్వాభావికం తయోరేతత్ స్వాభావికం తయోరేతత్
నాన్యథా స్యాత్ కథంచన
నాన్యథా స్యాత్ కథంచన నాన్యథా స్యాత్ కథంచన
వదంతి శాశ్వతా వేతౌ
వదంతి శాశ్వతా వేతౌ వదంతి శాశ్వతా వేతౌ
అత ఏవ మహాజనాః
అత ఏవ మహాజనా అత ఏవ మహాజనా
ఇతి మహావిష్ణుపురాణే.
ఇతి మహావిష్ణుపురాణే ఇతి మహావిష్ణుపురాణే.
ఇంకా ఆ ఈశత్వము జీవత్వం చెప్పి స్వాభావికం తయోహో ఏతత్, ఏతత్ అంటే ఇది, అంటే ఏది? ఈ జీవత్వము ఈశత్వము అనేది వారిద్దరికీ, తయోహో వారిద్దరికీ స్వాభావికం, ఇది స్వాభావికమైంది. ఈశునికి ఈశుని లక్షణాలు స్వాభావికమైంది, ఈ జీవునికి కూడా ఈ జీవుని లక్షణాలు స్వాభావికమైంది. ఏదో వచ్చింది తెచ్చింది మధ్యలో వచ్చింది మధ్యలో పోయేది కాదు, అనాది నిత్యమైనటువంటిది. ఎప్పుడు ఈ లక్షణాలు ఇలాగే ఉంటాయి, స్వాభావికమైన లక్షణాలు ఇవి. అస్వాభావికమైతే పోయేవి, కానీ ఇది స్వాభావిక లక్షణాలు, ఎన్నడూ పోనివి ఇవి. నాణ్యథా స్యాత్ కథంచన, కథంచన అంటే ఏ రీతిగా కూడా, నా అన్యథా స్యాత్, అన్యథా అంటే వేరే రీతిగా కాదు, ఎప్పుడు చూసినా ఇలాగే ఉంటుంది, కానీ ఇది వేరే రీతిగా ఈ లక్షణాలు కావు అని వదంతి శాశ్వతౌ ఏతౌ. అందుకే ఇద్దరికి శాశ్వత శాశ్వతుడు అని పేరు. భగవంతుడు శాశ్వతుడే, జీవుడు శాశ్వతుడే. అంటే భగవంతుడు ఒకే ప్రకారంగా ఉంటాడు, జీవుడు ఒకే ప్రకారంగా ఉంటాడు. ఒకే ప్రకారంగా ఉండడం అంటే అర్థం ఏంటి? ఇద్దరూ ఒకే ప్రకారంగా ఉంటారు అంటే అర్థం ఏంటి? ఈశుడు ఎల్లప్పుడూ స్వతంత్రుడుగానే ఉంటాడు, ఈ అన్ని ఈశ లక్షణాలను కలిగి ఉంటాడు. అలాగే జీవుడు కూడా అస్వాతంత్ర్యము మొదలైన లక్షణాలతో ఒకే రీతిగా ఉంటాడు. కనుక ఇద్దరూ శాశ్వతులే, అంటే వారి వారి లక్షణాలను కలిగి ఎటువంటి మార్పు లేకుండా అలాగే ఉంటారు అని అర్థం.
శాశ్వతౌ ఏతౌ అతయేవ, అతయేవ అంటే అందువల్లనే, మహాజనాః అంటే మహాపండితులైనటువంటి వారు, శాశ్వతౌ ఏతౌ వీరిద్దరూ శాశ్వతులు అని వదంతి అంటే చెబుతారు అని మహావిష్ణు పురాణం యొక్క కొటేషన్ ఇచ్చి జీవత్వము ఈశత్వము వాటి యొక్క భేదాన్ని చెప్పి వారిద్దరూ శాశ్వతులు, వారి వారి లక్షణాలతో అలాగే ఉంటారు అనే విషయాన్ని చెబుతారు. ఇది అజహ నిత్య శాశ్వత అనే పదాలను వ్యాఖ్యానించారు. అలాగే పురాణ అని కూడా ఉంది. పురాణ అంటే అర్థం ఏమిటి? పురాణి అణతి గచ్చతి ఇది పురాణ.
పురాణి అనతి గచ్చతీతి పురాణః. పురాణి అనతి గచ్చతీతి పురాణః.
ఇది జీవునికి విశేషణం కనుక భాష్యంలో చెప్పినట్టు ఇక్కడ కూడా పురాణ అంటే అర్థమేమి? పుర అణ, పుర అంటే పురములను, పురాణి అంటే దేహములను, అణతి అంటే గచ్చతి వెళతాడు, ఒక దేహం నుంచి మరొక దేహానికి వెళతాడు గనక ఇతనికి పురాణ అని పేరు. ఈ విధంగా జీవుడు అజహ నిత్య శాశ్వత పురాణ. అటువంటి ఇతడు నహన్యతే హన్యమానే శరీరే, దేహము నాశమైనప్పటికీ ఇతడు నాశం కాడు అనేది ఈ సెకండ్ హాఫ్ అంతా జీవుని గురించి చెప్పబడింది, ఫస్ట్ హాఫ్ అంతా భగవంతుని గురించి చెప్పబడింది అనే వ్యాఖ్యానాన్ని ఈ తాత్పర్యంలో శ్రీమదాచార్యులు చేస్తారు. ఇంట్లో ఏమైనా సంశయం ఉంటాడు?
ఆచార్య ఇక్కడ ఘటాదీనాం మరణ వ్యవహార
ఇది
ఘటాదీనాం మరణ వ్యవహార ముందు చెప్పలేదు.
ఆ దేహనాశము లేదు, మరణము లేదు. మరణమని దేన్ని వ్యవహరించేది? స్వరూపనాశానికి మరణమని అనరు, దేహనాశానికే మరణమని అంటారు. స్వరూపనాశానికి మరణమని ఎందుకు అనరు అంటే దానికి దృష్టాంతం ఇచ్చారు. ఘటాదీనాం, ఘటాదీనాం అంటే కుండ మొదలైన వాటికి నా మరణ వ్యవహార. కుండ నశించిపోతే కుండకు మరణం ఏర్పడింది అని ఎవరు వ్యవహరించరు. కుండ నాశమైతే దాన్ని మరణమని పిలవరు. ఎందుకు? దానికి దేహము లేదు, స్వరూపమే నాశమైపోయింది, దాన్ని మరణమని వ్యవహరించరు. అలాగే భగవంతునికి కూడా దేహమే లేదు, దేహము జీవుడు ప్రత్యేకంగా లేదు కనుక అతనికి దేహ దేహనాశమే లేనందున అతనికి మరణం మరణం ఉన్నది అనే వ్యవహారం కూడా లేదు అని చెప్పడానికి దృష్టాంతాన్ని ఇచ్చారు.
కానీ కుండ అనే ఆకారం లేకుండా పోతుంది కదా, అది
ఆ
పగిలిపోయినప్పుడు ఘటం పగిలిపోయినప్పుడు ఆ ఘటం యొక్క ఆకారం అనేది మనకు కనిపించదు కదా.
అదే ఆ ఘటం నష్టమైంది, దాన్ని స్వరూపనాశము అంటారు. కానీ మరణము అనే వ్యవహారము లేదు అని చెప్పడానికి. ఘటము మరణించింది అని వ్యవహరిస్తారు ఎవరైనా? ఘటము నాశమైంది అని అంటారు, అవునా? ఘటము మరణించింది అని అనరు.
ఉమ్.
అదే మనిషి చనిపోతే ఏమంటారు? మరణించాడు అని అంటారు, మనిషి నశించాడు అనరు, అవునా? సో మనిషికి మరణము అనే వ్యవహారం ఉన్నది, ఈ ఘటానికి మరణం అనే వ్యవహారం లేదు.
ఉమ్.
రెండింటికి నష్టమే. అక్కడ మనిషి మనిషికి నాశమైంది, ఘటానికి నాశమైంది. కానీ ఘటము నాశమైతే మరణం అనే వ్యవహారం కలగలేదు. మనిషి నాశమైతే అక్కడ మాత్రం మరణము అనే వ్యవహారం వచ్చింది. ఎందుకు అంటే మరణము అని ఎప్పుడు వ్యవహరిస్తారు అంటే జీవుడు వేరే దేహము వేరే అయి ఉండి ఆ దేహము నష్టమైతే అప్పుడు దాన్ని మరణం అని వ్యవహరిస్తారు. కుండకు ఆ విధంగా జీవుడు దేహము లేదు కదా, అందుకే దానికి మరణ వ్యవహారము లేదు. అలాగే భగవంతునికి కూడా మరణం అనే వ్యవహారం లేదు. కారణం ఏమిటి అంటే భగవంతునికి జీవుడు వేరే దేహం వేరే అని లేదు. భగవంతుని యొక్క స్వరూపమే ఆ సచ్చిదానంద స్వరూపము, అతనికి ప్రత్యేకంగా దేహము జీవుడు అని లేదు. కనుక భగవంతునికి మరణ వ్యవహారము లేదు, మరణించడు అని చెప్పడానికి ఈ ఘట దృష్టాంతం చెప్పింది.
అర్థమైంది.
అర్థమైంది కదా?
అర్థమైంది.
శ్రీకృష్ణ.